హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే మన ఛానల్ ఎవరైనా వీడియోస్ అమ్మకాన్ని పెట్టాలి అనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే మనకి ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, వాటి వయసు ఏజ్ ఎంత, జత ప్రైజు, మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబరు, మీ గ్రామం, విలేజ్ ప్రతి ఒక్కటి నీట్గా పంపించారంటే నేను ప్రతి ఒక్క డీటెయిల్స్ నేను వీడియోలో చెప్తాను బ్రదర్. కొంతమంది అడ్రస్ పంపించడం లేదు, కొంతమంది వాటి డీటెయిల్స్ పంపించకుండా పంపిస్తున్నారు. ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్తున్నాను బ్రదర్. వీడియో తీసే ముందు ఫోన్ అడ్డం పెట్టిన తర్వాత వీడియో ఆన్ చేయండి బ్రదర్. ఆన్ చేసిన తర్వాత ఫోన్ అడ్డం తిప్పుతున్నారు. అలా తిప్పడం వల్ల ఏముందంటే వీడియో క్లారిటీ రావడం లేదు. వీడియో పంపించే వాళ్ళు కూడా 2 నిమిషాల పైన వచ్చేలా పంపించండి బ్రదర్. చాలామంది 2 నిమిషాల లోపల వచ్చేలా వీడియో తీసి పెట్టి మనం అప్లోడ్ చేయమని చెప్తున్నారు. అలా వీడియో 2 నిమిషాల లోపలైతే మీ డీటెయిల్స్ ఇవన్నీ చెప్పడానికి టైం సరిపోదు బ్రదర్. కాబట్టి 2 నిమిషాల పైన వచ్చేలా వీడియో తీసి మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబరు, మీ డీటెయిల్స్ కరెక్ట్గా పంపించారంటే మన ఛానల్లో ఎలా అప్లోడ్ చేస్తాం బ్రదర్, తొందరగా అప్లోడ్ అవడానికి అవకాశం ఉంటుంది. సగం సగం అర్థం కాకుండా పంపించారంటే నేను అవి చెప్పడానికి కూడా క్లారిటీ ఉండదు బ్రదర్. కాబట్టి మీ డీటెయిల్స్ మీ కరెక్ట్గా పంపించి కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాల్ చేయండి. ఇంకపోతే వీటి మనకు కనిపించే నెల్లూరు జుడిపి పిల్లల డీటెయిల్స్ వచ్చేసి మొత్తం టోటల్ వచ్చేసి 24 పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి 32,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు బ్రదర్, బేరం చేసుకునే అవకాశం. అడ్రస్ కరెక్ట్గా పంపించలేదు బ్రదర్. ఇవి రాజంపేట నుంచి ఉన్నాయని మన బ్రదర్ చెప్పున్నాడు. కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీ డీటెయిల్స్ మాట్లాడుకోవచ్చు. బ్రదర్ నెంబర్ ఉంటుంది. మీకు ఇంకేదైనా డౌట్ ఉన్నా బ్రదర్ కాల్ చేశారంటే బ్రదర్తో మీరు మాట్లాడవచ్చు. ఇలా మన ఛానల్లో ఎవరైనా వీడియోస్ అప్లోడ్ చేయాలంటే మా కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి పంపించిన బ్రదర్. ఇలా మన ఛానల్లో అమ్మకానికి పెడతాను. ఓకే బ్రదర్, వీడియోగా నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా మన ఛానల్లో పెట్టాలనుకుంటే టైటిల్లో నా నెంబర్.